అగ్గిరాముడు గారి కుమారుడు రాజు గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు. మీ గొర్రెల పైన కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులండి. ఒక పిల్లకు రెండు, ఆ యొక్క పిల్లకు పిల్ల, పిల్లకు తల్లి అన్ని కూడా సుఖశాంతులతో ఉండి మీకు కూడా అష్టాయుర్యాలు ప్రసాదించాలని ఆ యొక్క బరక సంజీవరాయ తరపున ప్రత్యేకంగా కూడా కోరుకుంటున్నామండి. కృషి ఉండాలా, మీలో కూడా మీ సహాయ సహకారాలు కూడా అందిస్తున్నాను. మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. అన్నా జత యజమాని బద్దల గురుచరణ్ గారు వచ్చి సన్మానంలో పాల్గొనాలా. గౌరవనీయులు పెద్దలు తెలంగాణ వాస్తవ్యులు వడ్డెమాన్ అంజిరెడ్డి గారికి కంచుపడ వారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. గౌరవనీయులు కె రవికుమార్ గారు, కొత్త సుబ్బరాయుడు గారు ఈ సంవత్సరం కూడా రవికుమార్ గౌరవనీయులు బారమంచాల వాస్తవ్యులు రవికుమార్ గారు, సుబ్బరాయుడు గారు ఈ సంవత్సరం 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరానికి కూడా 10,000 రూపాయలు సహకరించడం జరిగింది. గట్టిగా చప్పట్లు కూడా గడమన్న చప్పట్లు. గౌరవనీయులు పెద్దలు పోచ హేమశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పోచ హేమశేఖర్ రెడ్డి అన్న ముందుకు రావాలా, వచ్చి జత యజమానిని సన్మానించాలా? అన్న ముందుకు రావాలన్నా మీరు. అన్న జత యజమాని ముందుకు రావాలా? గురుచరణ్ గారు ముందుకు రావాలని సన్మానంలో పాల్గొనాలా? గౌరవనీయులు పోచ హేమశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు.
అదేవిధంగా బరక సంజీవరాయ స్వామి ఆశీస్సులు ఎలవేళగా మీ కుటుంబం పట్ల కూడా ఉంటాయి. వచ్చే సంవత్సరానికి ఎవరైనా దాతలుంటే ఈ సంవత్సరం మీ పేర్లు నమోదు చేసుకోవచ్చు. అమౌంట్ వచ్చే సంవత్సరం వేసండి. ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలా. ఇప్పటికీ 20,000 రూపాయలు గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు రాచమడుగు రామాంజనేయులు గారు, రాచమడుగు చిన్న రామాంజనేయులు గారు ఈ సంవత్సరం 20,000 రూపాయలు ఇచ్చారు. వచ్చే సంవత్సరానికి కూడా 20,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. కె రవికుమార్ గారు, హోటల్ సుబ్బరాయుడు గారు కూడా ఈ సంవత్సరం 10,000 రూపాయలు ఇచ్చారు. వచ్చే సంవత్సరానికి కూడా 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు. ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాలా, మీ యొక్క పేర్లు తెలియజేయాలి. ఈ సంవత్సరం అమౌంట్ మాత్రం వచ్చే సంవత్సరం వేయచ్చండి. ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాలనుకున్న వాళ్ళు మీ పేర్లు తెలియజేయాలా. మూడవ నంబర్ శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బండల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే జత ఎం మౌలాలి గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా వారు రెడీగా ఉండాలండి.
కోయ దేవేంద్ర హాయ్ స్వామి.
Midhun ongole Bulls. Midhun Ongole Bulls. Okay స్వామి, మార్చుతాను స్వామి, కొన్ని మిస్టేక్ అయింది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు మన విజేష్ రావాలా? స్పందన కేకలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మన విజేష్ రావాలా? కేకలు. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, తొక్కల యాక్సిడెంట్ తొక్కలా. 40,000 రూపాయలు 4 కట్టలు కావాలా? 30,000 రూపాయలు 3 కట్టలు కావాలా? అన్ని పిండి కట్టలు పడితే పైన లేపల దుమ్ము కింద కాదు.
తొక్కు, తొక్కు, తొక్కు. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? స్పందన లేదు, ఛార్జింగ్ పెంచాలా? 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. ఆహా, 40,000 రూపాయలు, 4 కట్టలు, కట్ట కట్ట కట్ట, మొత్తం పెన్ను కట్టలే మళ్ళా. గౌరవనీయులు శ్రీ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. 1 సెకండ్ మాత్రమే అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. గౌరవనీయులు పెద్దలు కీర్తికేశుల పుష్పలత గారి జ్ఞాపకార్థం, రాణి పుష్పలత వారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారైనటువంటి శ్రీ పొంగపాల వెంకటరమణ గారు 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న జరిగిన న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో బహుమతిలో 10,000 రూపాయలు భాగస్వాములైనటువంటి కీర్తికేశులు వడ్డే రామసుబ్బుడు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు వడ్డే పెద్ద రమేష్ గారు, వడ్డే చిన్న రమేష్ గారు, వడ్డే వెంకటేశ్వర్లు గారు రోలపాడు వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాలలో పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ బహుమతిలో 10,000 రూపాయలు దాతైనటువంటి న్యూ కేటగిరీ విభాగంలో కీర్తి శేషులు పొలగ్గారి రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తలమడుగు వాస్తవ్యులు గౌరవనీయులు పెద్దలు ఆ యొక్క 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారి కుమారులు తలమడుగు వాస్తవ్యులు 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఆహా దొనా నా మురళేనా? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొక్కలా. ఆహా, జత అయిపోయినాక గ్యాప్ లేదు. మహేష్. ఆహా, తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. తొక్కల ఎక్సలేటర్.
నంద్యాల జిల్లా మిడ్తూరు మండలం రోల్లపాడు గ్రామ సమీపాన వెలిసినటువంటి శ్రీ శ్రీ బరక సంజీవరాయ స్వామి 14వ వార్షికోత్సవ తిరునాళ శుభ సందర్భాన ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు గౌరవ కీర్తిశేషులు మండ్ల చంద్రన్న గారి కుమారులు మండ్ల శ్రీనివాసులు గారు, కృష్ణ గారు, పాలారాముడు గారు, అలాగే గౌరవ మండ్ల శ్రీను గారి కుమారుడు మండ్ల మోహన్ గారు, వారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు. ఆ యొక్క రెండవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని దేశం రాజశేఖర రెడ్డి గారు, సన్నాఫ్ సంజీవ్ రెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ వ్యవసాయ అధికారి, నిర్మల్, రెసిడెంట్ ఆఫ్ గడివేముల వారు 10,000.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో!
హోటల్ సుబ్బారాయుడు గారు, పారుమంచాల వాస్తవ్యులు 5,000. కె రవికుమార్ గారు, చందన గ్రీన్ సిటీ కర్నూలు వారు 5,000. ఉమ్మాడిగా ఆ యొక్క రెండవ బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని. అలాగే గౌరవ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి కొమ్రోలు శ్రీరాములు మనవలు 10,000. బేతంచెర్ల కీర్తిశేషులు బాలుడు శ్రీమతి లక్ష్మీదేవి గారి కుమారులు మధుశేఖర్ నాయుడు గారు మరియు శ్రీశాంత్ గారు, బేతంచెర్ల వాస్తవ్యులు.
సమయం 3 నిమిషాలు.
అలాగే ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని కుమ్మరి సత్యాల గారు, చిన్న భూషణ గారి కుమారుడు 10,000, రోళ్లపాడు వాస్తవ్యులు. చిలకల సుబ్బయ్య గారు, దానం గారి కుమారుడు తిమ్మమ్మ వారు 10,000. ఉమ్మాటిగా 20,000 రూపాయల మొత్తాన్ని. ఆ యొక్క 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు రాణి పుష్పలత గారి జ్ఞాపకార్థం పొంగుపాల వెంకటరమణ గారు, రోళ్లపాడు వాస్తవ్యులు. ఆ యొక్క 6,000 రూపాయల మొత్తాన్ని అనకాలి పెద్దన్న గారు, పారుమంచాల వాస్తవ్యులు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు. 11వ రౌండ్లో మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
గౌరవ కీర్తిశేషులు
ఈ చివరికి వచ్చి తిరిగి 158 అడుగుల రెమ్మల లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
రెండు.
సమయం 2 నిమిషాలు ఉన్నది.
గౌరవ కీర్తిశేషులు మేకల సంజీవరాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మేకల లక్ష్మణ్ నాయుడు గారు, రోళ్లపాడు వాస్తవుల యొక్క 5,000 రూపాయల మొత్తాన్ని. అలాగే నాగలింగం గౌడ్ గారు, సంజీవరాయ ట్రేడర్స్, రోళ్లపాడు వాస్తవులు 5,000. అలాగే గౌరవ వల్లంపాటి పామన్న గారి కుమారుడు శ్రీరాములు గారు 5,000 రూపాయలు, గని వాస్తవ్యులు. అలాగే గౌరవ కురువ నడిపి చిన్న బాలేశ్వరయ్య గారు, పారుమంచల వాస్తవ్యులు 5,000. అలాగే గౌరవ పోతం శివశంకర్ రెడ్డి గారు, అమృత పెస్టిసైడ్స్ నంద్యాల వారు 5,000.
నేను పెడతాము. ఆహా,
చెప్పు చెప్పు.
సమయం ఒకే ఒక్క నిమిషం అన్నది. 12వ రౌండ్ 14 నిమిషాలలో పూర్తి చేసుకుని 12వ రౌండ్లో మొదటి స్థానానికి 14 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 158 అడుగుల 6 ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అన్న కర్ర. ఆహా, ఏయ్!
30 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 20 సెకండ్లు. తొక్కు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
గౌరవ శ్రీ ఉప్పరి ముసలిమడుగు చిన్న సుబ్బారాయుడు గారు, రోల్లపాడు వాస్తవ్యులు 5,000 రూపాయలు ఇచ్చినటువంటి దాతలు కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గౌరవ శ్రీ రేమటి శివశంకర్ రెడ్డి గారు, రిటైర్డ్ ఫారెస్టర్ ఆఫీసర్, తలమూడిపి వాస్తవ్యులు 5,000 రూపాయల మొత్తాన్ని.
డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బండల గురుచరణ్ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 13 రౌండ్లు అనగా పూర్తి చేసుకుని 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా, నాలుగో నెంబర్ రావాలా, ఆలస్యం చేయరాదు.
ఈ యొక్క 5,000 రూపాయలు వై పుల్లారెడ్డి గారు, సుంకేశ్వర.